Janagamaలో Sardar Sarvai Papanna Goud మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలు నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ తో పాటు MLA Palla Rajeshwar Reddy పాల్గొన్నారు. papanna Goud నిజాం ప్రభుత్వాన్ని ఎదురించి పోరాడిన మహాయోధుడని MLA Palla Rajeshwar Reddy అన్నారు. papanna Goud ఆశయాలు భావితరాలకు తెలిపే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. papanna జీవిత చరిత్రను పాఠ్యాంశంగా విద్యార్థులకు బోధించాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
చిన్న వయసులోనే చనిపోయినా ఇదే ఖిలాషాపూర్లో తల్లి చెప్పినట్టు తల్లి మాటల్లో నడుస్తూ తన యొక్క కల్లుగీత సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ తను అనేక మందిని ఆనాడు శిస్తు రూపంలో పన్ను రూపంలో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ఆనాటి నిజాం ప్రభుత్వం కావచ్చు, అంతకుముందున్న ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వ్యతిరేకంగా శిస్తు మేము ఎందుకు కట్టాలని చెప్పేసి కూడా ఆ విధంగా పోరాటం మొదలుపెట్టి తనకుండే అత్యంత ఎవరైతే పన్నెండు మంది అనుచరులను మిత్రులు చెప్పిండ్రో బహుజనులందరినీ పెట్టుకున్నారు. ఒక చాకలి, ఒక కమ్మరి, ఒక వడ్రంగి, అందరినీ తన యొక్క మిత్రులుగా చేసుకొని ఆ మిత్రులతోని అద్భుతమైన పోరాటం చేసి ఆ పోరాటంలో గోల్కొండ కిలాను జయించిందంటే మామూలు విషయం కాదు. అత్యంత సామాన్యుడు, ఏ వారసత్వం లేనివాడు, రాజరికం గురించి తెలియనివాడు, తన యొక్క చిన్న కుటుంబం, తండ్రి లేకుండానే తల్లితో ఉన్నట్లయితే అంటే వ్యక్తిగతంగా తనకు తాను స్ఫూర్తి పొంది తాను నేర్చుకొని తన యొక్క మొత్తం కూడా ఒక యుద్ధాన్ని జయించినట్టునే మనందరూ కూడా మన గడ్డకు గర్వకారణం, మనందరూ కూడా గర్వకారణం. తండ్రి అత్యంత చిన్న వయసులోనే.